కువైట్ నుంచి తెచ్చిన టీవీకి అయితే బొమ్మ అయితే క్లారిటీగా రావడం లేదు. ఎన్నకైతే చెప్పాను, మేము వాడే సెటప్ బాక్స్ వచ్చేసి టాటా స్కై, అదైతే సిగ్నల్ అయితే రావడం లేదు, అది కూడా చెకప్ చేస్తున్నాడు. ఈ మిషన్ లో పది ప్యాంట్లు చూపించినదంటే సిగ్నల్ బాగున్నట్టు, మాదేమో ఆరు ప్యాంట్లు చూపించేది, లేకుంటే ఉన్నదే పోతుంది.
ఈ
అందుకని కొత్తదైతే ఇదైతే బిగిస్తాడు ఆయన. ఈ గోళం ఉండే దగ్గర యాప్ చెట్టు కొమ్మలు అయితే ఉన్నాయి, ఆ కొమ్మలు కూడా కొట్టేపించుకో, బాగా నెట్వర్క్ వస్తుంది అని చెప్పిండు. ఈ కేబుల్ బిగించుకో, రెండు వందల రూపాయలే హెచ్డి క్లారిటీగా వస్తుంది అని చెప్పిండు.
ఈ
సరే అని అది బిగించిన తర్వాత మళ్ళీ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి హెచ్డి లేకి మార్పించిండు. మార్పించిన తర్వాత క్లారిటీ అయితే చూడండి ఏ విధంగా ఉందో.
గో
గోళం పైకి యాప్ చెట్టు కొమ్మలు అయితే వచ్చినాయి. అందుకైతే మా అల్లుడు అయితే చెట్టు ఎక్కి కొమ్మలు అయితే కొడతా ఉన్నాడు. మా అల్లుడు కొమ్మలు కొట్టి దిగిన తర్వాత నేనైతే కత్తి తీసుకుని మొత్తం కొమ్మలన్నీ జివ్వేసి పక్కన అయితే పెట్టేసిన.
మా
ఈ యాపాకంతా పక్కన ఎందుకు పెట్టానంటే మాకైతే పొట్టేలు ఉండయి, బయటికి వెళ్ళి ఆకైతే తీసుకొచ్చి పొట్టేలు కట్టలేను కదా, మున్నే ఆకు కడదామని నేనైతే ఇప్పుడైతే కడతా ఉండా.
ఈ
మేము కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు పక్కనే యాప్ చెట్టు వద్దు కొట్టేయమని చెప్పిండ్రు.
నా
మేము అట్నే ఉంచి పక్కనే బాత్రూమ్లు కడితే ఆ బాత్రూమ్ లో జాకి పెట్టి రోజు రొంత రోజు రొంత లేపుతుంది చెట్టు. పక్కనే మా పాత ఇంటికాడ వచ్చేసి కాన చెట్టు అయితే ఉంది, ఆ చెట్టు కూడా చాలా మంది అయితే కొట్టేయమని చెప్పిండ్రు, మేము అట్నే ఉంచినాము.
పట్టు ఎన్.
ఎండాకాలం అయితే చెట్టు కింద చల్లగా అయితే ఉంటది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.